నేనైతే ఫైవ్ హండ్రెడ్ పెడతాను. గాంధీ తాత లోటు. నువ్వు కూడా పెట్టు మరి, నీ ప్యాకెట్ మనం ఉన్నాయన్నావు కదా, పెట్టు. ఆటకాడ కొడుకు లేదు, తల్లి లేదు. ఎవరు విన్నర్ అయితే వాళ్ళకి అలవాటు. చెప్పిన అష్టచెమ్మలాగా నారా. అదే ఒకరినొకరు చంపుడు. ఆహా, మరి వేరేటి పెడితే బాగుంది. పుల్లలు పెట్టిన.
ఏం కాదు.
మరి నేనేడు జరుపుతాను, ఇది ఒక్కటే ఉంది ఇక.
అది లేవు ఏంటి గడెటు పోతుంది అది.
ఇది దీన్ని దాటేసి మరి.
మధ్యలో గీత ఉండొద్దా? దారి దారి వద్దా మధ్యలో?
ఆహా, ఇటు పోవద్దా?
ఇట్లా గీత మించి లైన్ మించి పోవాలి.
అవునా? మరి ఇట్లయితే ఆట అవుతుంది ఇవాళ. జరిపిన ఇటు ఇటు.
మీ ఇటు ఇటు జరిగిన
మరి ఆట ఎక్కడైతుంది పండుగ?
అవుతుంది కానీ పాట.
ఇట్లా ఒకరినొకరు చంపాలంట. ఫస్ట్ నేనే గెలిచిన. ఒకటి పండుగ పోయింది, ఒకటి రెండు ఉన్నాయింద్ర నాయన ఇక్కడ.
అవును మరి.
రెండు ఎప్పుడు తీసినావు?
రెండు.
లే, ఒకటే ఒకటేసారి చంపిన,
అరే రెండుగా నువ్వు ఆడే తర్వాత, అది తర్వాత చూద్దుగా నువ్వు ఆడే.
ఒకటే చంపిన రెండు నా వద్ద పడతాను. గేమ్ చూడు, గేమ్ చెప్పుడు తర్వాత. నేను కూడా చంపిన. ఫస్ట్ ఒకటే చంపిండు కదా, రెండు అని అబద్ధం ఆడిండు.
గిటు వస్తుంది.
ఇంకేంద్రా దీన్ని దాటి పోయింది.
లైన్ ఏదే
లైన్ లేకుంటే నాన్న ఇప్పుడు ఈ గడం దాటి
అట్లుండదు.
అంత తొండి తొండి ఆడతాడు, నాకు ఈ ఆట తెలియదని.
కదా. ఈ ఆట కొంచెం చిన్నప్పుడు మేము డాడీ లాగా ఆడుకుండేది. మళ్ళీ ఒకటి పోయింది నా కాయ. నాయ నాలుగు పోయినాయి కాయలు, పండుది ఒకటే పోయింది. అబ్బా అబ్బా అబ్బా, అట్లయినా మళ్ళీ నీది పోయింది కదా.
గిటేటే నీ.
నేను ఇట్లా గడదప్పించి అనుకుంటాను, మళ్ళీ మళ్ళీ మర్చిపోతాను. గేమ్ మీకు ఎవరికైనా గుర్తుకుందా? చిన్నప్పుడు మనం అష్టాచెమ్మ అట్లా ఆడినాం కదా, అట్లా అనిపించట్లేదా మీకు? అష్టాచెమ్మ మేము ఇట్నే ఆడేది, ఒకరు చంపుకుంటూ ఒకరు. నాయే చాలా పోతానేంది, నాకు తొందర ఎక్కువనా? అంతే ఉన్నట్టుంది, తొందర తొందర. ఎవరికి వెళ్తారో చూద్దాం తొందరగా. మళ్ళీ నేను కూడా ఒకటి దొబ్బింది. అయ్యో నీ మూడు ఉన్నాయారా పండి, మూడు ఉన్నాయి.
గటేటే. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ ఉందా?
ఇంకేంద్ర ఇప్పుడు? ఒక కాగితం కూడా గెలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఒక్క కాగితం గెలవాలని అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఐదు వందలు వస్తాయి, మన ఐదు వందలు పోతాయి,
ఇప్పుడు ఇప్పుడు గెలుతో పాటు.
మన ఐదు వందలు పోతాయి, మనమే గెలవాలని అందరూ కోరుకోండి. ఒకసారి పండును ఓడదిద్దాం.
ఎన్ని కాయలు దొబ్బినవురా?
అన్ని.
అన్నీ దొబ్బిండు. మా అంటే ఒక మూడే కదా నీ ఎక్కువ ఉన్నాయి. ఇగో ఒక మూడే ఎక్కువ ఉన్నాయి. పండు విన్నర్ అయింది ఇప్పుడు. పండే విన్నర్ అయింది గేమ్లా. అందరు లైక్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోద్దు. కాకుంటే మాకు కొంచెం ఈ గేమ్లు అంత కరెక్ట్గా మాట్లాడడం రావట్లేదు కావచ్చు. అందరూ మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోద్దు. ఈ గేమ్ మీకు నచ్చిందా? మరి డబ్బులు ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి? పండుకేనా? ఐదు వందలు ఎట్లా పండుగ షాపింగే కదా, మళ్ళీ మన దాకానే వస్తాయి అనుకుంటా. బట్టలు కొనుక్కొచ్చుకున్న తర్వాత పట్టుకొచ్చుకోవాలి ఆ వెయ్యి రూపాయలు.
ఉమ్.
ఇది దాంట్లో ఇంకొక రెండు వేలు వస్తే మూడు వేలకు డ్రెస్ వస్తుంది పని కదా. ఇది దాంట్లో ఇంకొక రెండు వేలు నేను ఇస్తా, ఇవే దాసుకో. అందరూ లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్.